సంతోష్ అనే యువకుడు ఖ్యాతి అనే డాక్టర్ని మానభంగం చేసి హత్య చేశాడనే అభియోగాన్ని ఎదుర్కొంటూ కోర్టులో ప్రవేశపెట్టబడతాడు. సత్యప్రకాష్ ఈ కేసును వాదిస్తూ ఉంటాడు. కేసును ఇంకా పూర్తిగా విచారించవలసిందే అని భావించి కేసును వాయిదా వేసి సంతోష్ను జ్యుడిషియరీ కస్టడీకి పంపుతారు. ఆ తర్వాత కథను ఇక మీరే వినండి.
సంతోష్ తన గదిలో ఉన్నాడు. ఎవరితోనో ట్యాబ్లో మాట్లాడుతున్నాడు. చాలా అసహనంగా ఉన్నాడు. దూరంగా కుక్కల అరుపులకి బయటికి చూశాడు. పోలీస్ డాగ్, పోలీసులు వచ్చారు. వస్తూనే సంతోష్ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. ఓయూ పోలీస్ స్టేషన్లో ఇంటరాగేషన్ రూమ్. రాత్రి పదైనా ఆగలేదు ప్రశ్నల పరంపర. అన్ని ప్రశ్నలకు ఒక్కటే జవాబు చెప్తున్నాడు సంతోష్, తనకు ఈ హత్యతో ఏ సంబంధం లేదని. చూడు, మాకు దొరికిన ఆధారాలన్నీ నీకు వ్యతిరేకంగా ఉన్నాయి. బుద్ధిగా ఈ నేరం నీవే చేశావని ఒప్పుకొని ఈ వాంగ్మూలంలో సంతకం చెయ్యి. అదొక్కటే నీకు మేమిచ్చే సలహా. కనీసం ఉరి తప్పించుకొని లైఫ్తోనైనా మిగులుతావు అన్నాడు ఇన్స్పెక్టర్. చెప్పి చెప్పి అలసిపోయాడు సంతోష్. నాకు ఒక అడ్వకేట్ కావాలి అడిగాడు. నీకు తెలిసిన వారైనా ఎవరైనా అడ్వకేట్ ఉన్నారా? లేదా ఇక్కడికి వేరే పనిపైన ఒక అడ్వకేట్ వచ్చాడు, అతనితో మాట్లాడతావా అని అడిగారు. సరే అన్నాడు సంతోష్. హలో, నా పేరు సత్యప్రకాష్, అడ్వకేట్, క్రిమినల్ లాయర్ను. మీకు ఇష్టమైతే నేను మీ కేసును టేకప్ చేస్తాను అన్నాడు. ఆ విధంగా వకాల్తానామాపై సంతకం చేశాడు. Court hall D J justice Samareshwari చైర్లో ఆసీనులై ఉన్నారు. కేసు నెంబర్ రెండు వందల నలభై ఐదు ఆఫ్ పంతొమ్మిది, state versus Santosh, university police హాజరు హై పిలువబడింది. పోలీసు వారు సంతోష్ను బోన్లోకి ప్రవేశపెట్టారు. పిపి శంకర్రావు లేచి నిలబడ్డారు. Your opening statements please అన్నారు జస్టిస్. Your honour, Santosh అనే ఈ ముద్దాయి తేదీ నాలుగు ఐదు పంతొమ్మిది రోజున రాత్రి ఎనిమిది గంటలకు ఝాన్సీ ఎన్క్లేవ్లోని ఫ్లాట్ నెంబర్ మూడు వందల రెండులో డాక్టర్ కాత్యాయనిని రేప్ చేసి అనంతరం దారుణంగా హత్య చేశాడని, ఆ తర్వాత మెల్లగా అక్కడి నుండి జారుకున్నాడని, అతనిపై ఐపీసీ సెక్షన్ మూడు వందల యాభై నాలుగు డి ఫార్ స్టేకింగ్, నాలుగు వందల నలభై తొమ్మిది ట్రెస్ పాసింగ్, మూడు వందల యాభై నాలుగు as usual assassinate on women with intent to rape raise her modesty, మూడు వందల డెబ్భై ఆరు rape and section three not two మర్డర్ల కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇప్పుడు ఛార్జ్షీట్ వేశారు. Your honour, అలా ముద్దాయి సంతోష్ హత్య జరిగిన నాలుగవ తేదీ హతురాలు డాక్టర్ కాత్యాయని ఫ్లాట్కు వెళ్ళడానికి వాడిన ఆటో డ్రైవర్ కుమార్ స్టేట్మెంట్, అతను కేక్ కొనుగోలు చేసిన మిఠాయివాలా షాపులోని worker Seenu, Jhansi enclave watchman Nagaiah, lift ఉపయోగించినప్పుడు తనతో ఎక్కిన సుందరమ్మ, గోపాలరావు, వారి మన్మరాలు సంచల స్టేట్మెంట్లు సమర్పించినారు. ఇంకా ఆ ఎన్క్లేవ్లో అమర్చబడిన సీసీటీవీ కెమెరాలు రికార్డు చేసిన ఫుటేజీలు అన్నీ అతనే ఈ హత్య చేశాడనడానికి అనడానికి తిరుగులేని సాక్ష్యాలు. ఎఫ్ఎస్ఎల్ నివేదిక ప్రకారం హతురాలిని రేప్ చేశాడ చేశాడనడానికి ఆమె ఒంటిపైన బట్టలపైన అంటుకొని ఉన్న ఇతని స్పెర్మ్ విశ్లేషణ ఇతను హత్యకు ముందు లైంగికంగా అనుభవించాడని నిరూపిస్తున్నాయి. అటాప్సీ నివేదిక ప్రకారం మేడ మెడపై ఒక షార్ప్ చాకు లాంటి ఆయుధంతో ఘాటు పెట్టి చంపినట్టు, భుజాలపై కమిలిన గాయాలు, ఇవన్నీ హతుని ఈ హీనమైన చర్యను ధృవపరుస్తున్నాయి. అందుకని హతుడు అతనిపై పెట్టిన ఆరోపణలు బియాండ్ రీజనబుల్ డౌట్ అతని నేరాన్ని నిరూపిస్తున్నాయి. అందుకని ఇందులో ముద్దాయి అంగీకారానికి ఎలాంటి తావు లేనందున అతనికి తాను నిరపరాధిగా చెప్పుకోవడానికి ఎలాంటి అవకాశం మిగిలేది మిగిలిలేదని విన్నవిస్తూ అతనికి అత్యంత కఠినాతి కఠినమైన శిక్ష విధించాలని కోరుతున్నారు your honour ఆగాడు పిపి శంకర్రావు గారు. మీరు ప్రాసిక్యూషన్ వారితో ఏ ఏకీభవిస్తున్నారా? డిఫెన్స్ మీ యొక్క ఓపెనింగ్ స్టేట్మెంట్స్ చెప్తారా? జస్టిస్ గారు అడిగారు. We request a fair trial in the case, Madam Justice. The burden of proof of the charges levelled lies with the state. ఈ కేసులో అతి ముఖ్యమైన విషయం మోటివ్. దాని గురించి ప్రాసిక్యూషన్ వారు ఊసే ఎత్తలేదు. చంపడానికి నా క్లయింట్కి ఏమి అవసరం ఉన్నదో, దాని వలన ఆయనకు కలిగే లాభం ఏమిటో చెప్పలేదు. ముఖ్యమైన హత్యాయుధం వారి వద్ద లేదు. వారు చూపుతున్న ఎవిడెన్సులు అన్నీ కూడా నా క్లయింటే హత్య చేశాడన్న వాదనను బలపరచడం లేదు. అందువలన ఇందులో పూర్తి స్థాయి ట్రయల్ జరగాలని కోరుతున్నాను your honour. I am convinced with the defence argument and order for a fair trial. Case adjourned for next date after one month on fifteenth June. Warangal central jail ప్రాంగణం యాభై ఐదు ఎకరాలలో ఉన్న వరంగల్ నడిబొడ్డున ఉన్నది. మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉన్నది. రోడ్డుకు అర కిలోమీటర్ దూరంలో ఉన్నది జైలు. ముఖ్య భవనం, ప్రాకారం చుట్టూ విద్యుత్ ఫెన్సింగు, ఆరు టవర్లు, బయట అందమైన పూల తోట, పచ్చని చెట్లు, మెయిన్ గేటు ముందు ఆర్ముడ్ పోలీస్ పహరా. బిల్డింగును ఈ మధ్యనే ఆధునీకరించారు. కుడివైపు విజిటర్ ఖైదీల ములాఖాత్ కొరకు నవీకరించిన భవనం ఉన్నది. ములాఖాత్ కొరకు చాలామంది ఎదురుచూస్తూ కూర్చున్నారు. గేటు ముందు ఆగింది ఒక పోలీసు వెహికల్. అందుండి నలుగురు కానిస్టేబుల్స్, ఎస్ఐ దినకర్ మరియు సంతోష్ దిగినారు. గేటు వద్ద పహరా ఉన్న సెంట్రీతో మాట్లాడారు. సెంట్రీ ముందున్న చిన్న గంటను కొట్టాడు. గేటు మధ్య ఉన్న చిన్న కిటికీ తెరుచుకొని లోపల ఉన్న ఉన్న మరో సెంట్రీ ఏమిటి అన్నట్టు అడిగాడు.
యూటీని తెచ్చారు చెప్పాడు. మెయిన్ గేట్ తెరుచుకుంది. అందరూ లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళగానే ఎడమవైపు ఆఫీస్ గది ఉంది. అందులో జైలర్ కూర్చొని ఉన్నాడు. ఎస్ఐ దినకర్ అతని ఎదురు కుర్చీలో కూర్చొని అండర్ ట్రయల్ ప్రిజనర్ అంటూ కోర్టు ఆర్డర్ ప్రతిని జైలర్కి ఇచ్చాడు. ఓకే అంటూ డిప్యూటీ జైలర్ని పిలిచి ఫార్మాలిటీస్ పూర్తి చేయమన్నాడు. రిజిస్టర్లో ఎంట్రీ అనంతరం అతని పదివేళ్ల ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాడు. అతని wallet, phone, I D card, ornaments అన్నీ స్వాధీనపరుచుకొని ఒక రిజిస్టర్లో ఎంటర్ చేసుకున్నారు. అనంతరం అతన్ని మెడికల్ ఎగ్జామ్ కొరకు జైలు హాస్పిటల్కి పంపారు. అరగంటలో తిరిగి తీసుకొని వచ్చారు. అలా సంతోష్ని యూటీలకు ప్రత్యేకించిన బరాక్కు చేర్చారు. జైల్లో మొత్తం ఆరు బారక్లున్నాయి. అందులో రెండు ఆడ ఖైదీలకు ప్రత్యేకం, మిగతా నాలుగింటిలో ఒకటి జీవిత ఖైదీలకు, కరుడు కట్టిన నేరస్తులకు, ఒకటి ఎన్డీ యాక్ట్, పీడీ యాక్ట్ కింద నేరగాళ్లకు, ఒకటి చిన్న నేరాలు చేసి మూడు సంవత్సరాలు శిక్ష పడిన వారికి, చివరిది విచారణ ఖైదీలకు ఉద్దేశించినది. జైల్లో మొత్తం ఆరు వందల యాభై ఖైదీలకు మాత్రమే అవకాశం ఉన్నా ఒక అరవై మంది ఖైదీలు ఎప్పుడు ఎక్కువగానే ఉంటూ ఉంటారు. వరంగలే కాక చుట్టూ ఉన్న జిల్లాల నుండి ఖైదీలను ఈ సెంట్రల్ జైలుకు పంపడం వలన ఎప్పుడు రద్దీగా ఉంటుంది. ప్రస్తుతానికి వస్తే సంతోష్ తనకు కేటాయించిన స్థలంలో మోకాళ్లపై తలను పెట్టుకుని కూర్చున్నాడు. అందులో ఇరవై దాకా ఖైదీలున్నారు. అందరూ విచారణ ఖైదీలే. బాబు అని పిలుస్తూ ఒకతను వచ్చాడు. నీ పేరేంది? చెప్పాడు సంతోష్. నా పేరు రమణ. నేను ఒక హత్యా నేరం కింద నాలుగు సంవత్సరాలుగా విచారణ ఖైదీగా ఉంటున్నా. రెండుసార్లు పెరోల్పై బయటికి వెళ్ళి వచ్చాను. ఇంకా నా కేసు కోర్టులో ఆర్గ్యుమెంట్ దశలో ఉంది. పూర్తి కావడానికి కనీసం ఆరు నెలలు పడుతుంది. నీవు కూడా ఇక్కడ కొంతకాలం ఉండాలి కనుక ఇక్కడ అందరితో ఎలా మెలగాలో, జైలర్తో ఎలా మసులుకోవాలో అంతగా చిన్నగా చెప్తాను. లేని ఎడల కష్టాల పాలవుతావు. ఇక్కడ అందరూ అలా నడుచుకునేవారే. అందరూ అలా పరిచయం అయ్యే వరకు రాత్రి అయింది. ఈరోజు రాత్రి నీకు రొట్టె నేను తెస్తాను. నీకంతా కొత్త కదా, రేపటి నుండి నువ్వు డైనింగ్ హాల్కు రావచ్చు. తెల్లవారి ఐదు గంటలకు గంట మోగింది. అందరూ గబగబా లేచి తమ బారక్ల ముందు నిలుచున్నారు. చీఫ్ వార్డెన్ వచ్చాడు. హాజరు పట్టి తీసుకొని అందరి అటెండెన్స్ తీసుకున్నాడు. తర్వాత అందరూ కాలకృత్యాలు తీర్చుకొని డైనింగ్ హాల్కు వెళ్ళి ఛాయ్ తాగారు. ఆ తర్వాత గార్డెన్లోకి వెళ్ళారు. అక్కడ రకరకాల షెడ్స్ ఉన్నాయి. వడ్రంగం షెడ్లో కుర్చీలు బల్లలు చేస్తున్నారు. డర్రీ షెడ్లో కార్పెట్లు చెద్దర్లు మొదలగునవి చేస్తున్నారు. అలానే ఎవరికి వచ్చిన పనిని, ఇష్టం ఉన్న పనిని వారు ఎంచుకున్నారు. సంతోష్ వద్దకు ఒక వార్డెన్ వచ్చాడు. ఏ పని చేస్తావు అంటూ. కొత్త కదా సార్, పైగా చదువుకున్న కుర్రాడు, ఏదో తోట పని ఇవ్వండి అన్నాడు రమణ. సరే అన్నాడు. మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండుకు భోజనం బెల్లు మోగింది. అందరూ డైనింగ్ హాల్కు వెళ్ళి లైన్లో నిల్చుండి భోజనం తెచ్చుకొని తిన్నారు. తినలేకపోయినా ఆకలి తినేటట్టు చేసింది.
ఇక్కడ రెండు గ్రూపులున్నాయి. భోజన విరామ సమయంలో మెల్లగా చెప్తున్నాడు రమణ. ఒకటి అబ్దుల్లా గ్రూపు, రెండు దాసు గ్రూపు. అబ్దుల్లా ఒక తీవ్రవాది, దేశద్రోహ నేరం కింద శిక్ష పడింది. ఇంకా అతనిపై మూడు కేసులు వివిధ కోర్టుల్లో నడుస్తున్నాయి. రెండో వాడు దాసు, రామదాసు. అతనికి డ్రగ్స్ దందా, ఎన్డీపీఎస్ యాక్ట్, నార్కోటిక్ యాక్ట్ కింద శిక్ష అనుభవిస్తున్నాడు. ఇక్కడ వీరిరువురిదే రాజ్యం నడుస్తుంది. వీళ్ళిద్దరూ ఒకరికొకరు బద్ధశత్రువులు. మనం ఇక్కడ సాఫీగా కాలం వెళ్ళబుచ్చాలంటే ఎవరితోనో ఒకరి వైపు జత కట్టాలి. లేదంటే మన జీవితం దుర్భరమవుతుంది. వీరికి జైలు వార్డెన్లు, జైలర్ గారు కూడా అనుకూలురు. వారి సహకారంతో ఎన్నెన్నో దుర్మార్గాలు చేస్తున్నారు. ఇప్పుడు నీవే నిర్ణయించుకోవాలి నువ్వెవరితో సఖ్యంగా ఉండాలనో ఉండాలి అని. సాయంత్రం ఐదింటికి మిలాఖాతులో అమ్మ, నాన్న, అక్క అందరూ కలవడానికి వచ్చారు. తల్లి ఏమీ మాట్లాడలేకపోయింది. కానీ నాన్న ఇంటర్కామ్లో కెమెరా చూస్తూ మాట్లాడాడు. ధైర్యంగా ఉండమని, మనకు తప్పక న్యాయం జరుగుతుంది అన్నాడు. మూడో రోజు మళ్ళీ కేసు హియరింగ్ ఉన్నదని పోలీసులు తనని కోర్టుకు తీసుకువెళ్లారు. యథావిధిగా కాల్ వర్క్ కాగానే మొదటి కేసుగా పిలువబడింది. జస్టిస్ సమరేశ్వరి గారు చైర్పై ఆసీనులై ఉన్నారు. డిఫెన్స్ వారు మీ ఆక్షేపణ కొనసాగించండి. Your honour, నా క్లయింట్ అయిన ఈ ముద్దాయికి హతురాలు కాత్యాయనిని హత్య చేయడానికి గల మోటివ్ను కానీ హత్యాయుధాన్ని కానీ ప్రదర్శించలేదు. అతడు ఆ ఫ్లాట్కు వెళ్ళాడు అన్న ఒక్క కారణమే అతడు హత్య చేశాడన్నట్టు నేరం ఆరోపిస్తూ నా క్లయింట్ను దోషిని చేస్తున్నారు. ఇది నేను తీవ్రంగా ఆక్షేపిస్తున్నాను అంటూ కూర్చున్నాడు. పీపీ గారు మీరు చెప్పండి. Your honour, మొదట ఝాన్సీ ఎన్క్లేవ్ అపార్ట్మెంట్ వాచ్మెన్ వాంగ్మూలాన్ని రికార్డ్ చేస్తాను. వాచ్మెన్ నాగయ్య హాజర్ హై అరిచాడు దఫేదార్. బోన్లోకి వచ్చాక దేవుని సాక్షిగా అంతా నిజమే చెప్తాను ప్రమాణం చేశాక అతన్ని టెస్టిఫై చేశారు. తర్వాత లిఫ్ట్ వద్ద కలిసిన ఇద్దరు అపార్ట్మెంట్ వాసులు కూడా టెస్టిఫై చేసినారు. అందరూ కూడా సంతోష్ అక్కడికి వచ్చిన సమయాన్ని మరియు ఫ్లాట్ నెంబర్ మూడు వందల రెండు కాత్యాయని ఫ్లాట్కు వెళ్ళినట్లు ఇచ్చిన వాంగ్మూలాన్ని రికార్డ్ చేశారు. Your cross examination defence అడిగారు. నో your honour అన్నాడు సత్యప్రకాష్. పీపీ తన వాదన కొనసాగిస్తూ, your honour, motive అనేది కొన్నిసార్లు పేటెంట్గా ఉంటాయి, దాన్ని మనం సులువుగా గ్రహించవచ్చు. కొన్నిసార్లు అదే మోటివ్గా లాటిన్గా ఉండి మనకు తెలియక అంతర్గతంగా ఉంటుంది. ఈ కేసులో అదే జరిగింది. Motive is latent here. హతురాలు కాత్యాయని ముద్దాయి సంతోష్కి స్నేహం ఉంది. బహుశా పెళ్లి కూడా చేసుకుందామని అనుకోవచ్చును. అదే అనుకూల శత్రుత్వంగా మారింది. హత్య జరిగిన రాత్రి ఆమె జన్మదినమని సంతోష్ ఆమె ఫ్లాట్కు వెళ్ళాడు. అక్కడ చిన్నగా ఆమెకు తన కోరికను తెలిపాడు. ఆమె అందుకు అంగీకరించలేదు. దాంతో అతని పురుష అహంకారం దెబ్బతిన్నది. తిని ఎలాగైనా తన వాంఛ సఫలం చేసుకోవాలని అనుకున్నాడు. తర్వాత భయపడ్డాడు. చివరగా చర్యగా ఆమెను హత్య చేశాడు. ఇది అతని హత్య చేయడానికి గల మోటివ్. హత్యాయుధాన్ని హతుడే మాయం చేస్తే ఎలా దొరుకుతుంది?
ఇదంతా మంచి రచయిత ఊహాజనిత కథలాగా ఉన్నది your honour. దీని బలమైన మోటివ్ అని ఎలా అంటారు? ప్రాసిక్యూషన్ వారు ఇంకొక విషయం మర్చిపోయారు. పోస్ట్ మార్టం నివేదిక ప్రకారం హత్యా సమయం ఆరు నుండి ఆరున్నర మధ్యలో జరిగి ఉండవచ్చని తెలుపుతున్నది. కానీ ఒకసారి సీసీ కెమెరా ఫుటేజీని చూడవలసిందిగా కోరుతున్నాను your honour. ఆ ఫుటేజీ ప్రకారం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఆ ఫ్లాట్కు చేరుకున్నాడని చాలా క్లియర్గా తెలుస్తున్నది. అంటే నా క్లయింట్ అక్కడికి వచ్చే వరకే హతురాలి హత్య జరిగింది. ఇది బలమైన సాక్ష్యంగా మేము ప్రవేశపెడుతున్నాం your honour. PP లేచి నిలబడుతూ ఇప్పుడు ఎగ్జిబిట్ తొమ్మిది రెండవ సీసీ ఫుటేజీని పరిశీలించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అన్నాడు. ప్లీజ్ ప్లే the footage అన్నారు జస్టిస్. రెండవ సీసీ ఫుటేజ్ ప్లే చేయబడింది. అందులో ఝాన్సీ ఎన్క్లేవ్ ముందు ఒక కారు వచ్చింది. వాచ్మెన్ కారు వద్దకు వచ్చి డ్రైవర్ను వివరాలు అడిగాడు. పక్కనే ఒక అమ్మాయి బుర్ఖా వేసుకొని ఉన్నది. వాచ్మెన్ రిజిస్టర్లో రాసుకున్నాడు. మూడు వందల రెండు డాక్టర్ కాత్యాయని సమయం వద్ద ఐదున్నర అని రాశాడు. ఫుటేజ్లో కూడా సమయం ఐదున్నరకు చూపుతున్నది. ఆ తర్వాత కారు గేటు బయటకు వెళ్ళింది. లిఫ్ట్లో ఉన్న ఫుటేజ్, ఫ్లోర్లో ఉన్న ఫుటేజ్లు ఆ వ్యక్తి కాత్యాయని ఫ్లాట్ వద్దకు వెళ్ళినట్లు, తిరిగి ఏడు గంటలకు తిరిగి వెళ్ళినట్లు చూపెడుతున్నాయి. Your honour, ఆ ముసుగు వ్యక్తి వేరెవరో కారు, అతను సంతోష్ మాత్రమే. తన ఐడెంటిటీ తెలియకుండా ముసుగులో ముందుగానే వచ్చి హత్యానంతరం తిరిగి వెళ్ళాడు. తిరిగి తానే ఒక ఆటోలో ఎనిమిది ఇరవైకి వచ్చి ఒక ఎలిబీని సృష్టించాడు. అదొక మాస్టర్ ప్లాన్, పన్నాగం, ముందస్తుగా వేసుకున్న ఒక పథకం. ఆ పథకాన్ని చక్కగా అమలుపరిచాడు. కావున ఇతను ఈ నేరాన్ని స్వయంగా చేసినట్టుగా ధృవపడుతున్నందున ఇందులో ఇంకొక వాదనకు ఆస్కారం లేదని వివరిస్తున్నాను, విన్నవిస్తున్నాను. Your honour, ఆ ముసుగు మనిషి అయి ముద్దాయి అనడానికి ఎంత అవకాశం ఉందో అంతే ఆస్కారం అతను కాదనటానికి కూడా ఉంది. ఇది అంగీకరించవలసిన విషయం. అయినా ఆ ముసుగు మనిషి సంతోషి అన్న అంశం నిరూపించాల్సిన అవసరం ప్రాసిక్యూషన్ వారిపైనే ఉంది your honour అన్నాడు సత్యప్రకాష్. ఈ విషయంలో ఇంకా పరిశోధన జరగవలసి ఉన్నది. దయచేసి మరొక పది రోజులు ముద్దాయిని ప్రశ్నించుటకు పోలీసు కస్టడీ కోరుతున్నాను అన్నాడు పీపీ. ఒకసారి జ్యుడిషియల్ కస్టడీ ఇచ్చాక మళ్ళీ పోలీస్ కస్టడీ వీలవ్వదు. మీరు అడగవలసిన వివరాలు అక్కడే రాబట్టండి అంటూ నెల రోజుల వాయిదా ఇస్తూ కేసును అడ్జర్న్ చేశారు. చేసేదేమీ లేక సంతోష్ని తిరిగి జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించారు. సంతోష్ బారకులో కూర్చొని ఆలోచిస్తున్నాడు. తనకేలా తనకే ఇలా ఎందుకు అవుతున్నది? తనని ఇలా హత్యానేరం కింద ఇరికించాలని ఎవరు కుట్ర పన్నుతున్నారు? అసలు ఖ్యాతిని చంపింది ఎవరు? తనకన్నా ముందు అపార్ట్మెంట్లోకి వెళ్ళిన ముసుగు మనిషి ఎవరు? ఇప్పుడు తనకు ఫోన్ చేసి కాత్యాయని తనకు మెసేజ్ మాత్రమే ఎందుకు పెట్టింది? బుర్ర వేడెక్కిపోతున్నది. తాను ఢిల్లీలో ఇంటర్వ్యూకి వెళ్ళిన రోజున జరిగిన సంఘటనలకు దీనికి ఏమైనా సంబంధం ఉన్నదా? ఇంతకీ తనకు ఆ ఉద్యోగం దొరికినట్టా ఇంకా లేదా? ఏ ఉత్తర్వులు రాలేదు కదా? ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు.
రాచరికపు వ్యవస్థలో మగ్గిపోయిన తెలంగాణ పల్లెజనులకు సరి అయిన వైద్య సౌకర్యాలు లేవు. రహదారులు లేవు. ప్రపంచ జ్ఞానం తెలిసిన వారు బహుస్వల్పం. అందుకే గ్రామదేవతలను నమ్ముకుని ముడుపులు చెల్లించుకుంటూ జీవితం గడిపేవారు. మరణిస్తే నాలుగు రోజులు తలుచుకుని దుఃఖించేవారు. వారికి భూమి మీద నూకలు చెల్లిపోయాయని, వాళ్లకు అంతే రాసి ఉందని బాధపడి సంతృప్తిపడి కొంతకాలానికి మరిచిపోయి కొత్త జ్ఞాపకాలను నింపుకునేవారు. వేణుకు పెద్దలనుకున్నట్లుగానే బీర పసరు పిండి కంట్లో పోశారు. కొన్ని గంటలలోనే కంటి పాపపై ప్రతిచర్య జరిగిపోయింది. కళ్ళల్లో మంట తీవ్రమైంది. నాలుగేళ్ల పసివాడు విలవిలలాడాడు. ఏడ్చాడు. మూసుకున్న కళ్ళు తెరవలేదు.